భారతీయ రాజకీయాల్లో, వ్యాపార రంగంలో, సినీ పరిశ్రమలో ఒక ప్రత్యేకమైన ముద్ర వేసిన వ్యక్తి తిక్కవరపు సుబ్బిరామిరెడ్డి. ఆయన పేరు వింటే ముందు గుర్తొచ్చేది శివభక్తుడు, దాత, బిజినెస్ మ్యాన్, సినీ నిర్మాత, రాజకీయ నాయకుడు. నలభై ఏళ్ల పాటు రాజకీయాల్లోనూ, వ్యాపారంలోనూ, సినీ రంగంలోనూ చక్రం తిప్పిన టీఎస్ఆర్పై ఇటీవల వచ్చిన దివాలా వార్తలు నిజమేనా? సుబ్బిరామిరెడ్డి ఇప్పుడు అప్పుల ఊబిలో కూరుకుపోయారా? ఎంపీగా, కేంద్ర మంత్రిగా, సినీ నిర్మాతగా, వ్యాపారవేత్తగా అన్నిటికీ మించి కళలను ఆదరించే వ్యక్తిగా పేరు పొందిన వ్యక్తి ఐదు లక్షల రూపాయల అప్పు కోసం చేయి చాస్తున్నారా? తెలియాలంటే వాస్తా స్టోరీ. t subbarami reddy నెల్లూరులో జన్మించారు. ఆయన తండ్రి బాబురెడ్డి, తల్లి రుక్మిణిరెడ్డి. చిన్నప్పటి నుంచే తల్లి ప్రభావం ఆయనపై ఎక్కువ. తండ్రి అంతగా పట్టించుకోకపోయినా తల్లి తన కుమారుడు పెద్ద వ్యాపారవేత్త కావాలని కలలు కనేది. నెల్లూరులో చదువు పూర్తి చేసి హైదరాబాద్లోని నిజాం కాలేజ్లో గ్రాడ్యుయేషన్ చేశారు. విద్యార్థి దశలోనే ఆయన రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరించారు. జైపాల్ రెడ్డితో హాస్టల్ మేట్స్గా ఉంటూ యూనియన్ ప్రెసిడెంట్గాను పనిచేశారు. అప్పుడే ఆయనకు రాజకీయాలపై ఆసక్తి పెరిగింది. ఇదే విషయాన్ని తల్లి రుక్మిణి రెడ్డికి చెప్తే ముందు వ్యాపారంలో విజయవంతం అవ్వాలి, తర్వాతే రాజకీయాల్లోకి అడుగుపెట్టాలి అని చెప్పారట. ఇలా ఆయన తల్లి చెప్పిన మాటకే కట్టుబడి ఉన్నారు. కాలేజీ చదువు పూర్తయిన తర్వాత ఆయన అన్న చంద్రశేఖర్ రెడ్డి నాగార్జున సాగర్ డ్యాం నిర్మాణంలో కాంట్రాక్టర్గా పనిచేస్తుండగా ఆయన దగ్గరే సుబ్బిరామిరెడ్డి శిక్షణ పొందారు. ఇక ఆ అనుభవంతో గాయత్రి ప్రాజెక్ట్స్ లిమిటెడ్ అనే కన్స్ట్రక్షన్ కంపెనీని ప్రారంభించారు. మొదట మట్టి సరఫరా కాంట్రాక్టుగా మొదలై తర్వాత పెద్ద డ్యాం ప్రాజెక్టులలో, ముఖ్యంగా నాగార్జున సాగర్లో తన ప్రతిభను చాటారు. దీనికి గాను ఇందిరాగాంధీ స్వయంగా ఆయనకు బెస్ట్ కాంట్రాక్టర్గా గోల్డ్ మెడల్ ఇచ్చారు. అక్కడి నుంచి ఆయన వ్యాపార సామ్రాజ్యం విస్తరించింది. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రాజెక్టులు చేపట్టారు. తర్వాత విశాఖపట్నం వెళ్లి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో అనేక కాంట్రాక్టులు సాధించారు. అక్కడే ఆయన స్థిరపడి సాంస్కృతిక కార్యక్రమాలు, ధార్మిక చారిటీలు చేస్తూ పేరు సంపాదించుకున్నారు. ఈ సమయంలోనే జలగం వెంకట్రావు కాలంలో ఆయన రాజకీయ ఆహ్వానం వచ్చింది. కానీ తల్లికిచ్చిన మాట ప్రకారం బిజినెస్లో మంచి పట్టు సాధించే వరకు అటు వెళ్లకూడదు అని అనుకున్నారట. ఇక ఆ ఆఫర్ని తిరస్కరించారు. ఇలా బిజినెస్ మ్యాన్గా మంచి గుర్తింపు తర్వాత అప్పటి ఢిల్లీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ ద్వారా రాజీవ్ గాంధీకి పరిచయమయ్యారు. ఆ సమయానికి తన వ్యాపారాన్ని కొడుకు సందీప్ రెడ్డికి అప్పగించి రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో రావాలని డిసైడ్ అయ్యారు. ఇలా పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ తరపున విశాఖ లోక్సభ సభ్యునిగా గెలిచి సుబ్బిరామిరెడ్డి రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై వరకు పద్దెనిమిదేళ్ల పాటు రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. ఇక సుమారు ఇరవై నాలుగేళ్ల పాటు ఆయన పార్లమెంట్లో ఉన్నారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో కేంద్ర మంత్రిగా, తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చైర్మన్గా కూడా పనిచేశారు సుబ్బిరామిరెడ్డి.
ఇలా వ్యాపారం, రాజకీయాలకే పరిమితం కాకుండా ఆయన సినిమా నిర్మాణంలో కూడా అడుగుపెట్టారు. హిందీలో చాందని, లంహే, స్వామి వివేకానంద, భగవద్గీత వంటి సినిమాలు నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో జీవి అయ్యర్ దర్శకత్వంలో చేసిన భగవద్గీత జాతీయ ఉత్తమ చిత్ర అవార్డును గెలుచుకుంది. తెలుగులో జీవన పోరాటం, త్రిమూర్తులు, స్ట్రేట్ రౌడీ, సూర్య ఐపీఎస్, వంశోద్ధారకుడు వంటి సినిమాలు చేశారు. ఇక ఇలా ఆయన పేరు సినీ రంగంలో కూడా ప్రతిష్టను సంపాదించుకుంది. అంతేనా, అమెరికా, లండన్, దుబాయ్ లాంటి దేశాల్లో కూడా ఆయన arts, films and cultural programmes నిర్వహించారు. ఎన్నో దేశాల్లో ఇండియన్ కల్చర్ అంబాసిడర్గా పిలిపించుకున్న ఘనుడు. ఇంత గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్న subbarami reddy ఇప్పుడు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కున్నట్టు హైదరాబాద్ బంజారాహిల్స్లో ఆయన నిర్మించిన పార్క్ హయత్ హోటల్ భారీ నష్టాల్లో కూరుకుపోయింది. అలాగే రాజకీయాల్లోనూ వయసు రీత్యా ఆయన కనుమరుగైపోయారు. ఒకప్పటిలా సెలబ్రిటీలు ఆయన చుట్టూ తిరగడం లేదు. ఇక ఆయన కుమార్తె పింకీ రెడ్డి ప్రముఖ పారిశ్రామికవేత్త జీవీకేకి కోడలు. అయితే అలాగని subbarami reddy ఆస్తులు లేవా అంటే చాలా ఉన్నాయి. కాకపోతే అవన్నీ బ్యాంకుల్లో తాకట్టులో ఉన్నాయి. subbarami reddy ఇప్పుడు ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కోవడంతో ఒకప్పుడు ఆయన పిలుపు కోసం ఎదురు చూసిన సీనియర్ హీరోలు ఇప్పుడు ఆయన్ని తప్పించుకుని తిరుగుతున్నారంటే ఆయన పరిస్థితి ఎలా మారిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా సుబ్బిరామిరెడ్డికి మంచి శివభక్తుడు అనే పేరు కూడా ఉంది. అనేక ఆలయాల అభివృద్ధికి, సాంస్కృతిక కార్యక్రమాలకు విరాళాలు ఇచ్చారు కూడా. అంతేనా, టాలీవుడ్, బాలీవుడ్ పెద్ద పెద్ద సినీ ప్రముఖులకు గౌరవ సత్కారాలిచ్చి వారిని ప్రోత్సహించారు. అనేక మంది సినీ నాటక కళాకారులకు ఆర్థిక సాయం చేసి వారికి ఒక మిత్రుడిగా నిలిచారు. ఇలా కళాబంధు అనే బిరుదు సంపాదించుకున్నారు. ఇంతటి పేరు ఉన్న subbarami reddy ఆర్థిక ఇబ్బందులు, బ్యాంకు అప్పుల కేసులతో వార్తల్లోకి ఎక్కుతున్నారు. గాయత్రి ప్రాజెక్ట్ లిమిటెడ్ కంపెనీ తరపున సుమారు ఆరు వేల కోట్ల వరకు అప్పు ఎగ్గొట్టినట్టు ఆరోపణలొచ్చాయి. Bank of Maharashtra, S B I, Canara bank వంటి సంస్థలు ఆయనపై ఎన్సీఎల్టీలో పిటిషన్ వేశాయి. అలాగే ముంబైలోని చాంపియన్ ఫిన్సెక్ కంపెనీ వద్ద వంద కోట్ల రూపాయలకు పైగా షేర్లు తాకట్టు పెట్టి మోసపోయారని కూడా సమాచారం. ఇక దీంతో ఇండస్ట్రీలో, రాజకీయాల్లో తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆయన ఫోన్లు చేసి ఐదు లక్షల రూపాయలు, పది లక్షల రూపాయలు అప్పివ్వమని ఆర్థిక సహాయం అడుగుతున్నారని టాక్. ఇక పాలిటిక్స్, సినిమా, బిజినెస్ వీటన్నిటిలోనూ ఒక వెలుగు వెలిగిన t subbarami reddy ఇప్పుడు ఎందుకు అలా అయిపోయారు అని ఎవరైనా అడిగితే ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం, ఫాల్స్ ప్రెస్టేజ్కి పోయి ఎలా పడితే అలా డబ్బు ఖర్చు పెట్టడం, బ్యాంకుల్లో వేల కోట్ల అప్పులు తెచ్చి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం అని దివాలా తీయడం కారణమని చెప్తున్నట్లు తెలుస్తుంది. అయితే వాస్తవానికి ఆయన వ్యక్తిగతంగా అంత దారుణ స్థితికి చేరలేదు. ఆయన కంపెనీలకే దివాలా పిటిషన్లు వేశారని పలువురు విశ్లేషకులు చెప్తున్నారు. ఇలా t subbarami reddy జీవితం సక్సెస్, గ్లామర్, పవర్, కాంట్రవర్సీస్ అన్నీ కలిసిన మిశ్రమంగా మారింది. ఒకప్పుడు దాతృత్వం, సెలబ్రిటీ పార్టీలతో పేరు గడించిన ఈ వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారని వార్తలు రావడంతో ఆయన గురించి తెలిసిన వారు షాక్ అవుతున్నారు. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.